హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Veerender, all one channel. ఇక్కడ అన్ని రకాల వీడియోలు ఉంచబడును. ఇవాళ మిమ్మల్ని ఒక పురాతన ఆలయం దగ్గరికి తీసుకెళ్తున్నానండి. అది మన వరంగల్ జిల్లాలోని చింతనెక్కొండ గ్రామంలో ఉన్న ఒక పురాతన ఆలయంలోకి. ఇగో ఇప్పుడు మీరు చూస్తున్నదే ఆ ఆలయము. ఈ ముందు ఉండేది ఇది గండద్వీపాన్ని వెలిగించే యొక్క ఆ ప్లేస్ అయి ఉంటుంది. ఇది శివుని గుడి అండి. ఇక్కడ దేవుడు ఉన్నాడా, అసలు ఎట్లా ఉంది అని మొత్తం చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ కొంతమందిని అడిగితే ఎవ్వరు కూడా నాకు దీని గురించి, గుడి గురించి ఏం తెలియదు మాకు అనేసి అన్నారండి. అయితే ఇగో చూడండి, ఈయన నందీశ్వరుడు. మామూలుగా ఈ నందీశ్వరుడు శివయ్యకెళ్ళి చూస్తూ ఉంటాడు. శివయ్యకెళ్ళి డైరెక్ట్ మొహం పెట్టి ఉంటారు. కానీ ఈయన గుడిలో ఉన్న శివయ్యని చూడకుండా పక్కకు చూస్తూ ఉన్నాడు. అంటే నేను ఇప్పుడు కాదు కానీ ఒక 25-30 సంవత్సరాల క్రితము వండర్ వరల్డ్ అని ఒక మ్యాగజైన్ ఉండేది. ఆ మ్యాగజైన్లో ఈ చింతనెక్కొండ గురించి, ఈ యొక్క టెంపుల్ గురించి నేను చదివినాను. అందులో ఉన్న కథ ఏంటంటే, ఇక్కడ ఈ గుడి చుట్టూ మొత్తం అంటే అపరిశుభ్రంగా ఉండడం వల్ల ఆ రోజుల్లో శివయ్య ఈ నందీశ్వరుని తీసుకొని వెళ్ళిపోదాము రా అనేసి అంటే, ఈయనే లేవలేయడానికి ట్రై చేసినప్పుడు మొత్తానికి ఈయన వెళ్ళలేదంట. అట్లా ఆయన ఒక సైడు తల అలా పెట్టి చూస్తూ ఉన్నాడు. కానీ గుడికెళ్ళి మాత్రం ఈయన, అంటే చూడండి, ఆయన మొహము అటు శివయ్యకెళ్ళి చూడకుండా ఇటు మీ పక్కకు చూస్తూ ఉన్నాడు. అయితే ఆ స్థల పురాణం అట్లా ఆ రోజుల్లో అలాంటి కథ ఆ మ్యాగజైన్లో ఉంది. కానీ ఇక్కడ ఎవరిని అడిగినా కానీ గుడి గురించి, గుడి ప్రాశస్త్యం గురించి ఏం చెప్పలేదు. చూడండి, కాకతీయుల టైంలో కట్టిన గుడిలాగే ఉంది. ఈ శిల్పాలు చూడండి, బాగున్నాయి, బాగా చెక్కారు. కాకపోతే వీళ్ళు సున్నం వేయడం వల్ల అవి కరెక్ట్గా కనపడట్లేదు. ప్రాకారం అయితే అదేందో మండపము మొత్తం చాలా బాగుంది. ఇది చూడండి, ఈ యొక్క విగ్రహాల కిరీటాలు చూస్తే మనం గణపతి దేవుల కాలంలో ఉండే వాళ్ళ కిరీటాలు ఉంటాయి కదా, మనం డైరెక్ట్ చూడకపోయినా మూవీస్లలో దాంట్లో దీంట్లో చూస్తున్నాం కదా, రుద్రమాదేవి విగ్రహం కానీ గణపతి దేవుని విగ్రహం కానీ అట్లా పొడుగు ఉంటాయి. ఇప్పుడు మన వెంకటేశ్వరుని కిరీటం లాగా చూడండి. లోపలికి వెళ్దాం. ఇక ముందు వాళ్ళు బస్తాలు వేసుకున్నారు ఐకేపీ సెంటర్ వాళ్ళు. అయితే ఇగో విగ్రహం లేదు చూడండి. అయితే ఆ రోజులలోనే ఆయన శివయ్య ఇక్కడ అపరిశుభ్రంగా ఉంది అనేసి వెళ్ళిపోయినాడంట. ఇక ఇప్పుడు ఇది ఎన్ని రోజుల క్రితమో ఎన్ని సంవత్సరాల క్రితమో మొత్తానికి అందులో ఉన్న ఆ లింగం కూడా ఎవరో ఎత్తుకపోయినారంట. చూడండి, గుడి పైకప్పు చూస్తే ఇప్పుడు కాకతీయుల కాలంలో ఆ కప్పు కూడా ఇలానే ఉంటుంది.
మీరు కాకతీయ కూడా ఇలానే ఉంటుంది. మీరు కాకతీయ గుళ్ళు చాలా వరకు చూడండి, కాకతీయుల గుళ్ళు అలానే ఉంటుంది. ఇక్కడ కూడా అలానే ఉంది. కానీ ఇంత పురాతనమైన ఆలయాన్ని మనం కొత్త కొత్త గుళ్ళు కడుతున్నాం, కానీ ఇలాంటి పురాతన ఆలయాలను మాత్రం మనం ఎందుకు కాపాడుకోవట్లేదో ఏమో. ఇదిగో చూడండి, ఇక్కడ కూడా ఇంకొక లింగం ఉండేది. ఈ లింగం కూడా ఇందులో లేదు. మండపం మాత్రం చాలా బాగుంది, సూపర్ కట్టారు ఇది. దీనికి పక్కన అటు కోనేరు కూడా ఉంది. అది చాలా లోతు ఉంటుందంట. కానీ గుడిని మాత్రం పట్టించుకోవట్లేరు. మన వారసత్వ సంపదలు ఇవి. కొన్ని సంవత్సరాలు, కొన్ని వందల సంవత్సరాల కింద కట్టిన ఆలయమై ఉంటుంది ఇది. ఇలాంటి వాటిని మనం కాపాడుకోవాలి. కొత్త కొత్త గుళ్ళు కట్టడము, కొత్త కొత్త దేవుళ్ళని పెట్టడం, ఇది కాకుండా ఇలాంటి ఆలయాలు కట్టినవి మళ్ళీ మనం చూడలేము, జన్మలో కట్టలేము మనం. ఇప్పుడు ఏమైనా సిమెంటు, ఇసుక. అప్పుడు చూడండి రాతి కట్టడాలు ఎంత బాగున్నాయి కదా. ఈ కోనేరు కూడా చాలా బాగుంది. ఇందులో నీళ్లు అస్సలే ఎండిపోవంట. నందీశ్వరుని గుడి అటు పక్కననేమో రామాలయము ఉంది. ఆ రామాలయంలో కూడా నిత్యం పూజలు జరుగుతాయంట. దానికి తాళం వేసి ఉంది. చాలా బాగుంది కదా గుడి. అగో కనబడేది రామాలయము. అది రామాలయము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పురాతన ఆలయాలు నాకు తెలిసిన విషయంలో ఏమైనా ఉంటే మీకు చెప్తానండి. ఉంటానండి. జై జవాన్, జై కిసాన్.